వివాదాస్పద పొలిటీషియన్ మాజీ మంత్రి రోజా సెల్వమణి ఏపీలోని ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పబోతున్నారనే వార్తలు మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలైన తర్వాత రోజా ప్రజా జీవితానికి దూరమైంది. అలాగే క్రీడల సంబరాలకు సంబంధించిన అంశంలో అక్రమాలకు పాల్పడినట్లు స్పోర్ట్స్ సంఘాలు ఫిర్యాదు చేయడంతో ఆమె అరెస్టు ఖాయమనే వార్తలు బలంగా వినిపించాయి. దాంతో ఆమె మీడియాకు, జనానికి దూరంగా ఉంటూ వస్తున్నారు. నగరిలో ఓటమి తర్వాత ఆమె ఎక్కువగా చెన్నైలోనే ఉంటున్నారనేది స్పష్టమైంది. అభిమానులు సెల్ఫీ దిగడానికి వచ్చిన సందర్భంలో పారిశుద్ధ కార్మికులను దూరంగా ఉండాలని వివక్ష చూపడంతో ఆమె విమర్శలకు గురైంది. ఇదిలా ఉండగా తాజాగా ఆమె తమ కుటుంబంతో కలిసి యూరప్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా పొట్టి దుస్తులతో దర్శనమిచ్చారు. దాంతో ఆమె తీరును చూసి నెటిజన్లు దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. మహిళలంటే చీరకట్టు, నుదుట బొట్టు పెట్టుకోవాలి, అలా వెస్టర్న్ దుస్తుల్లో మగరాయుడులా కనిపిస్తారా అంటూ నీతులు చెప్పిన వీడియోను షేర్ చేస్తూ ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటిముట్టనట్లు ఉంటున్న రోజా ఆ పార్టీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఆమె తన భర్త సొంత రాష్ట్రంలో Thamilanadu లో సెటిల్ అయ్యే ప్లాన్ చేస్తున్నట్లు మీడియాలో కథనాలు వెలువడ్డాయి. సోషల్ మీడియాలోనూ ఈ వార్త ప్రచారంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి సినీ నటుడు విజయ్ ప్రారంభించిన పార్టీలో చేరేందుకు ప్లాన్ చేసుకుంటున్నారట. Thamilanadu రాజకీయాల్లోకి ఆమె అడుగు పెట్టేందుకు పావులు కదుపుతున్నారట. ప్రస్తుతం ఏపీలో ఆమె రాజకీయ కార్యకలాపాలకు చోటు లేకపోవడం, నగరిలో సొంత పార్టీలే తనను ఓడించారని ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆమె తెలుగు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది.